ఇక్కడ నారాయణ అని ప్రలపించాడు కదూ, ఇది విన్నారు విష్ణుభటులు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీడిని భయపెట్టాలి కర్తవ్యం కాబట్టి యమభటులు వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు వస్తారు అంటే వాళ్ళు రారు ప్రత్యేకం, వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. ఎవడైనా భగవన్నామని చెప్పేవాడు, సత్కర్మలు చేసేవాడు ఉన్నాడా అని చూస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కంటికి కనపడరు, వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. అది యమధర్మరాజు గారే చెప్పాడు అజామీలోపాఖ్యానం. తిరుగుతూ అలా భగవత్స్మరణ చేసే వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి వాళ్ళు నిలబడి సంతోషిస్తుంటారు. మీరు అందుకే ఒకటి గమనించండి, ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళండి, పావు గంట ఉందాం అనుకున్నవాడు అరగంట ఉంటాడు. ఒక్కొక్క వ్యక్తి బ్రతికున్నంతకాలం ఆ ఇల్లు దేవాలయం, అంతమంది జనం పెడతారు. ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ ఇంటి ముఖం చూసేవాడు ఉండడు. కారణం ఏమిటో తెలుసా? ఆయన భగవంతుణ్ణి పట్టుకున్న ప్రకంపనలు, తరంగాలు వస్తుంటాయి. అక్కడికి వెళ్ళి కూర్చుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అందుకే 10 నిమిషాలు అన్నవాడు గంట కూర్చుంటుంటాడు. ఆ శాంతికి కారణం భగవత్ శక్తి. ఆయన పట్టుకుంటాడు కాబట్టి ఆయన ఉన్న చోట భగవత్ సంబంధమైనటువంటి పార్షదులు నిలబడి ఉంటూ ఉంటారు. వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ శాంతి తరంగాలు ఉంటాయి. అందుకే మహాత్ములు ఇంట ప్రవేశిస్తే శుభాలు జరుగుతుంటాయి. కారణం ఏమిటో తెలుసా? వాడొక్కడూ రాడు, వాడితో పాటు దైవశక్తులు కూడా ప్రవేశిస్తాయి. ఆయన ఎట్టెడితే ఎడుతుంటారు వాళ్ళు. అందుకని ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు. కాబట్టి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు. ఈ విష్ణు పార్షదులకు ఒక లక్షణం ఉంటుంది. విష్ణువుకున్న లక్షణమే వాళ్ళకి ఉంటుంది. ఆయన ఎలా ఉంటాడో వీళ్ళు అలాగే ఉంటారు. ఆయన పట్టు పీతాంబరం కట్టుకుంటాడు, వీళ్ళు కట్టుకుంటారు. ఆయన 4 చేతులు ఉంటాయి, వీళ్ళకి 4 చేతులు ఉంటాయి. ఆయన శంఖచక్ర గదాపద్మములు పట్టుకుంటాడు, వీళ్ళు శంఖచక్ర గదాపద్మములు పట్టుకుంటారు. ఆయన్ని చూస్తే భయం పోతుంది, వీళ్ళని చూస్తే భయం పోతుంది. వీళ్ళకి స్థితికాల లక్షణం ఉంటుంది, భయం పోగొడతారు. ఇప్పుడు వీడు నారాయణ అని ఎందుకు ప్రలపించాడు? యమభటుల్ని చూసి. ఎవరిని చూసి భయపడి ఊపిరాగిపోయి ఒక్కసారి నారాయణ అన్నాడో కొడుకు కోసం, వాడేం భగవద్భక్తితో అనలేదు అప్పుడు, అనకపోయినా నామం అన్నాడు కాబట్టి అంతటా తిరుగుతున్న వాళ్ళు ఇలా చూశారు. వాడు భయపడుతున్నాడు. ఇప్పుడు వాడిని భయం నుంచి రక్షించాలి, అది స్థితికాల లక్షణం విష్ణుభట్లకి. ఒక్క తోపు తోశారు యమభటుల్ని, వాళ్ళు కింద పడిపోయారు. ఇప్పుడు ఎవరు భయపడాలో వాడు వీళ్ళ వంక చూసి సంతోషపడుతున్నాడు. వాళ్ళు కింద పడిపోయి భయపడ్డారు, వీళ్ళెవర్రా మమ్మల్ని తోసేశారు. చిత్రం ఏమిటంటే ఆ యమభటులు కూడా పరమ ప్రీతితో చూశారు వీళ్ళ వంక. అబ్బబ్బబ్బా, ఎంత అందంగా ఉన్న రాయి, పట్టు పీతాంబరాలు ఏమిటి, దివ్యమంగళ విగ్రహాలు ఏమిటి, ఆ మెడలో తులసిమాలలు ఏమిటి, శంఖచక్ర గదాపద్మాలు ఏమిటి, ఆ 4 చేతులు ఏమిటి, ఆ ముఖాలు ఏమిటి, అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉన్నారని వాళ్ళన్నారు. అప్పుడు మొదలెట్టారు. నేను ముందు చెప్పిన కథ ఇప్పుడు చెప్పారు వాళ్ళు.
చెప్పి వేదమే నారాయణుడు, ఆ నారాయణుడే సత్వరజస్తమో గుణములతో కూడుకున్నటువంటి జీవుడు గుణములనందు సత్వగుణమునందు ఊంచుకుని చేసినటువంటి కర్మల చేత ఉత్తర జన్మల యందు ఉత్తమ జన్మలను ఇస్తాడు. ఇలా పుట్టినవాడు ఇంత భ్రష్టుడై కిందకి జారిపోయాడు, ఇన్ని పాపకృత్యములను చేశాడు, వీడికి ఆయువు అయిపోతోంది. ఆయువు అయిపోతోంది కాబట్టి మేము వచ్చి భయపెట్టాం, మీరొచ్చి మమ్మల్ని తోసేశారు. మీరొచ్చి మమ్మల్ని తోసేస్తే మేము కింద పడిపోయామే, మీరెవరో దివ్యమంగళ విగ్రహాకారులు, మమ్మల్ని చూస్తే ఉద్విగ్నతకి లోనైన వాళ్లే కానీ తోసిన వాళ్ళు లేరు. మీరు ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని తోసేశారు, మేము పడిపోయాం. ఇప్పుడు మా కర్తవ్యం మేము చేయడంలో విఫలమైపోయాం, భయపెట్టలేకపోయాం. వాడికి సంతోషం కలిగింది మిమ్మల్ని చూసి. అంటే యమధర్మరాజు గారి యొక్క ధర్మము లుప్తమైంది. ఇప్పుడు మేము ఆయన భటులం, ఆయన భటులుగా మేం చెయ్యవలసినటువంటి కర్తవ్యం పోయింది అంటే, భయపడవలసిన వాడు భయపడలేదు అంటే, యమదండనకి విలువ లేకుండా పోయింది అంటే వేదధర్మము పోయింది. యముడికి అగౌరవం కాదు, నారాయణుడికి అగౌరవం. మీరు నారాయణుడిలా ఉన్నారు, మీరు అలా చెయ్యొచ్చా? ఇది లోకమునందు ధర్మమా? ఎవరు ధర్మాన్ని వ్యతిరేకించినా శిక్షార్హులే, మీరెందుకు వ్యతిరేకించారని అడిగారు. వాళ్ళు నవ్వి అన్నారు విష్ణుభటులు, వీడి దగ్గరికి ఎందుకు వచ్చారు మీరని అడిగారు. అప్పుడు వాళ్ళు ఈ కథ అంతా చెప్పారు. ఇలా పుట్టాడు, ఇలా పెరిగాడు, ఇన్ని చేశాడు, ఇలా జారిపోయాడు, ఆఖరికి ఈ స్థితికి వచ్చాడు, వచ్చాం, ఆయుర్దాయం అవుతోందని, మమ్మల్ని ఎందుకు తోశారన్నారు. పిచ్చి వాళ్ళలారా, మీకంతే తెలుసు. ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఇతను చేసినటువంటి చాలా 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 గొప్ప విషయం ఏమిటో మీకు ఎరుకలోకి రాలేదు. ఇతను మహాపాపకర్మలు చేశాడని కదూ మీరు వచ్చి భయపెట్టడానికి వచ్చానంటున్నారు. మేము కూడా మీకు ఒక మాట చెప్తాం వినండి. ఈతడు కోటి జన్మలకు ఎక్కుడు పుట్టువలందు చెందు పాప నివహంబులనన్నిటి పారద్రోలి మహామతిన్ మహామరణకాలమునన్ హరి పుణ్యనామ సంభూత సుధామయాద్భుత విభూతికరక్షర సంగ్రహంబునన్. ఇతను చేసిన పని ఏమిటో తెలుసా? ఈతడు కోటి సంఖ్యలకు ఎక్కుడు పుట్టువలందు చెందు ఆయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలే. కోటి సంఖ్య ఏది ఉంటుందో అన్ని జన్మలలో చేసినటువంటి పాపకర్మలున్నాయి, ఈ జన్మలోది కాదు, ఉన్నాయి పాపకర్మలు. ఆ పాపకర్మలన్నీ కాలిపోయాయి. ఎందుకని అంటే ఒక లక్షణం ఒకటి ఉంటుంది జీవుడికి, ప్రాణోత్క్రమణ కాలమునందు ఏది చేశాడో దాని వలన వెనకనున్న రాశి దగ్ధం అవుతుంది. అందుకని మహామరణ కాలమునన్ ప్రఖ్యాతమతిన్, అది ఒక వైభవం. అంత్యకాలమునందు ఈశ్వరుడు స్ఫురణకి రాడు. ఎందుకనంటే సాధనాబలం లేనివాడికి రాడు కనుక.
మహామరణ కాలమునన్ ప్రఖ్యాతమతిన్. ఏ మామూలు మాటలా? భగవన్నామం గుర్తొచ్చిందంటే ఇతనికి గుర్తొచ్చింది. కొడుకుని పిలిచాడా, భగవంతుణ్ణి పిలిచాడా, వదిలిపెట్టవాయా నామం చెప్పాడా లేదా నారాయణ అని. ఎప్పుడైతే నారాయణ అని అన్నాడో అంత్యకాలమునందు ఆ మాట అంటే వెనక ఉన్న కోటి జన్మల పాపాలు కాలిపోతున్నాయి. ఎందుకంటే అది మహామరణ కాలమునన్. ఒక జీవుడు ఆ శరీరాన్ని వదిలిపెట్టే ముందు ఆ భావన కలగడం ఉత్తమ జన్మలకి కారణం, లేదా జన్మరాహిత్యానికి కారణం. ఎందుకని అంటే అది అంతిమ తీర్పు కాలము. అందుకే కాశీలో చచ్చిపోయే ముందు మహానుభావుడు పరమశివుడు ప్రతి జీవి యొక్క కుడి చెవిలోనూ తారకం చెప్తాడనడానికి కారణం అది. ఒక్కసారి శ్రీకాళహస్తి వెళ్ళి శ్రీకాళహస్తిలో పరమశివుడి దర్శనం చేసుకుని నమస్కారం చేస్తే అంత్యకాలమునందొచ్చి శివనామం చెప్పించి ఉద్ధరిస్తాడు. అందుకే పశ్చిమాభిముఖంగా ఉంటాడు. పశ్చిమం సూర్యాస్తమయం. జీవుడి యొక్క జీవితం పూర్తయిపోయేటప్పుడు ఆఖరి ఊపిరిలో నేను భగవన్నామం చెప్పిస్తానని ప్రతిజ్ఞ. అందుకని వాయులింగం, వాయువే వాక్కుగా మారుతుంది. నేను ఇప్పుడు మాట్లాడాలంటే ఊపిరి పీలిస్తే కదూ వేయించేస్తూ మాట్లాడడం. అందుకని ఇతను మహామరణ కాలమునన్ ప్రఖ్యాతమతిన్ హరిపుణ్యనామ సంభూత విభూతిక రాక్షర సంగ్రహంబునన్ ఈతడు కోటి జన్మలకు ఎక్కుడ పుట్టువలందు చెందు ఆయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలే. మీకేం తెలుసు ధర్మ సూక్ష్మం? అది మహామరణ కాలం. మీరు కనబడితే అంతే. మరి మీరు కనబడ్డారు, వాడు నారాయణ అన్నాడు. అలా అన్నాడు ఎవడు అన్నాడు కాబట్టి దీన్ని పోయే పాపాలు. ఎవడు చెప్పాడు మిమ్మల్ని తీసుకెళ్ళమని? అందుకు జోక్యం చేసుకుని పడగొట్టాం. మీకు తెలియదు ఈ ధర్మం. మీరు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు చేసిన పాపాలు చూస్తున్నారు, మీరు వచ్చాక కూడా నారాయణ అని చెప్పిన విషయాన్ని మీరు పరిగణనలోకి తీసుకోలేదు, మీదే తప్పు, అందుకే తోసేశాం మిమ్మల్ని అన్నాడు. ఇది వింటున్నాడు అజామీలుడు. వీళ్ళిద్దరి మధ్య చర్చ. తెల్లబోతున్నాడు. అబ్బబ్బబ్బా, ఎంత మంగళకరంగా ఉన్నారా వీళ్ళు, ఏమి నా అదృష్టం, నేను భగవన్నామని చెప్పానా నారాయణ అని, అందుకు వీళ్ళని దోషేశాడా, అందుకు నేను రక్షింపబడ్డానా, నా కోటి జన్మల సంఖ్యల పాపాలు పోయాయా, ఏమి భాగ్యం అని పరితాపాన్ని పొందుతున్నాడు. పొంది రెండు చేతులు ఎత్తి వాళ్ళకి నమస్కారం చేస్తున్నాడు. అప్పుడు విష్ణు భటులు వాళ్ళకు ఒక ధర్మ సూక్ష్మం చెప్పారు. వాళ్ళకి అంత బాగా అర్థం అవ్వాల వీళ్ళు చెప్పింది. ఇప్పుడు మీకు మేము ఒక మాట చెప్తాం, బాగా వినండి. జన్మ, పాపము, ప్రాయశ్చిత్తము, చిత్త శుద్ధి అని నాలుగు మాటలు. ఈ నాలుగు మాటల యొక్క అన్వయాన్ని బాగా మీరు తెలుసుకోండి అని చెప్పారు. పాపము, కర్మ చెయ్యకుండా ఏ మనుష్యుడు ఉండడు, కానీ కర్మ చెయ్యకుండా ఉండమని ఈశ్వరుడు చెప్పలేదు, సుఖం అనుభవించకుండా బ్రతకమని ఈశ్వరుడు చెప్పలేదు. మీరు ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. భగవంతుడు లోకంలో ఈ సుఖస్థానములనిచ్చి వీటిని నువ్వు అనుభవించవద్దు అన్నాడు అనుకోండి, ఆయన కన్నా క్రూరమైన వ్యక్తి లోకంలో ఇంకో.
కర్మ చెయ్యకుండా ఉండమని ఈశ్వరుడు చెప్పలేదు, సుఖం అనుభవించకుండా బ్రతకమని ఈశ్వరుడు చెప్పలేదు. మీరు ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. భగవంతుడు లోకంలో ఈ సుఖస్థానములనిచ్చి వీటిని నువ్వు అనుభవించవద్దు అన్నాడు అనుకోండి, ఆయన కన్నా క్రూరమైన వ్యక్తి లోకంలో ఇంకోటి లేడు. ఎదురుగుండా పాలు పెట్టడం ఎందుకు, తాగద్దండం ఎందుకు, పాయసం పెట్టడం ఎందుకు, తినద్దండం ఎందుకు, ఇంకా కొడుకుని ఇవ్వడం ఎందుకు, మోహం పెట్టుకోవద్దండం ఎందుకు, ఇల్లు కట్టుకోవడం ఎందుకు, ఈ ఇల్లు నాది కాదు అనమండం ఎందుకు, ఏవి నువ్వు అనుభవించడానికి వీల్లేదంటే తప్పు. ఈశ్వరుడు అనుభవించవద్దని చెప్పలేదు. కొన్ని కొన్నింటిని సృష్టించి వీటి జోలికి నువ్వు వెళ్ళకూడదన్నాడు. ఎందుకో తెలుసా? అసలు వెళ్ళకూడదన్న మాటని వెళ్ళకూడదని విడిచిపెట్టగలిగిన వాడెవడో వాడే రాటు తేలినవాడు. నేను అన్న మాట మీరంత బాగా పట్టుకున్నారో లేదో, నేను ఉదాహరణ చెప్తే పట్టుకుంటారు. స్నానం చేయండి పొద్దున్న అన్నాను అనుకోండి, చాలా తేలిక. మీరు స్నానం చేసేటప్పుడు కోతిని తలుచుకోకండి అన్నాను అనుకోండి, చాలా కష్టం. నిషిద్ధ కర్మని విడిచిపెట్టడం కష్టం, విహిత కర్మని చేయడం తేలిక. ఇది చెయ్యండి అన్నది చేయడం తేలిక, ఇది చెయ్యొద్దన్నది మానేయడం కష్టం. ఎవడు చాలా గొప్పవాడు? ఏది చెయ్యొద్దన్నానో అది చేయకుండా ఉన్నవాడు గొప్పవాడు. ఈశ్వరుడు ఇన్ని శరీరాలు ఇచ్చినప్పుడు ఎవడు తన మాట విన్నాడో చూడాలి అంటే, కంటి ముందు అన్ని ఉన్నా ఇది ఈశ్వరుడు నన్ను చూడవద్దన్నాడు కాబట్టి నేను చూడనన్నవాడెవడో వాడిని ఈశ్వరుడు కౌగిలించుకుంటాడా కౌగిలించుకోడా? అందుకుని కొన్ని అనుభవించకూడనివి కూడా ఉంటాయి, కానీ అనుభవించవలసినవే ఎక్కువ ఉంటాయి. ఆయన ఎలా అనుభవించమన్నాడో అలా అనుభవిస్తే చాలు. ధర్మంతో ముడేసి అనుభవించు కామాన్ని దోషం రాదు. ధర్మం అన్న ముడికి విడిపోయింది ఆ ప్రమాదం. నా భార్య యందు నాకు కామం దోషం కాదు, ధర్మంతో ముడిపడిపోయింది. అది కానీ అన్య స్త్రీల యందు ప్రవర్తించిందా సర్వపతనం అయిపోతాను. ఇతర స్త్రీలు కామాక్షి పరదేవతా స్వరూపిణులు. నా భార్య యందు నాకు కామం ధర్మంతో ముడిపడింది. నాకు కొడుకు కూతురు పుట్టి కన్యాదానానికి, నా కొడుకు వల్ల రేపు పొద్దున నా శరీరం పడిపోయిన తర్వాత గయాశ్రాద్ధం పెట్టించుకోవడానికి కారణాలు అవుతాయి. ధర్మముతో కామము ముడిపడాలి. ధర్మాన్ని కామం విడిచిపెట్టిందో పతనం అవుతాడు. అందుకని ఈశ్వరుడు చెప్పినట్టు సుఖాలు అనుభవించడం ఎన్నడూ దోషం అవ్వదు. ఆశ్రమాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్కలా ఉంటుంది సుఖానుభవం, అలాగే అనుభవించాలి. బ్రహ్మచారి కొన్ని, గృహస్థు కొన్ని, వానప్రస్థు కొన్ని, సన్యాసి అన్నీ వదిలేయాలి. ఏదీ అనుభవించడానికి వీల్లేదు సన్యాసి. ఇప్పుడు చెయ్యవద్దన్న పాపకర్మలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ చేసిన పాపములు పోగొట్టుకోవడానికి ఏం చేస్తారు? ప్రాయశ్చిత్త కర్మ చేస్తారు. ప్రాయశ్చిత్తం చేసుకున్నానండి అంటారు. ప్రాయశ్చిత్తం అంటే ఏదో పాపం చేశాడు, ఆ పాపం పోగొట్టుకోవడానికి గంగ ఒడ్డుకు వెళ్ళి ఏదో ప్రాయశ్చిత్తం చేసుకుని వచ్చాడు. ప్రాయశ్చిత్తం చేసుకుంటే పాపం పోతుందా? అజామీలోపాఖ్యానంలో విష్ణుభటులు యమధభటులతో చర్చ చేశారు. వాళ్ళు చెప్పారు ఒక్కనాటికి పోదు.
అలా పోయే అవకాశం లేదు. అందుకే ధర్మం అంటే ధర్మమే. కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క పాద పూజ చెయ్యాలని అమెరికా నుంచి వచ్చిన ఒక దంపతులకి కోరిక. వాళ్ళు గబగబా కామకోటి మఠానికి వెళ్ళి మహాస్వామి వారికి పాదపూజ చేస్తా అన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు. అమెరికా నుంచి అన్నారు. నేను తీసుకోను మీ దగ్గర పూజ అన్నారు. సముద్రం దాటి వచ్చిన వాడి పూజ నాకు అక్కర్లేదు, నేను పుచ్చుకోకూడదు, పాదపూజ స్వీకరించాను. వాళ్ళు గుండెలు బాదుకుని ఏడిచారు. అదేమిటి మరి మేము పూజ చేయడానికి వీల్లేదా? వీల్లేదు, చేయకూడదు, ధర్మం ధర్మం అంతే. మా అమ్మాయి అన్నారు, ఎప్పుడు పుట్టింది? ఈ మధ్యనే పుట్టింది, పసిపిల్ల. దాని తప్పు లేదుగా, మీరు అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడ పుట్టింది, అది భారతదేశం తిరిగి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు అది సముద్రం దాటడం దాని దేశానికి అది తిరిగి రావడం కోసం, మీరు అమెరికా వెళ్ళారు కాబట్టి అక్కడ పుట్టవలసి వచ్చింది, మరి తల్లి అక్కడ ఉంది కాబట్టి అది భారతదేశానికి తిరిగి వచ్చింది. నోరు వావి లేని ఆ పసిపిల్లకి ఇస్తాను ఆ పాదపూజ చేసే అధికారం, మీరు వెయ్యొద్దు నా పాదుకల మీద పూలు. ఆమెని ఒళ్ళో పడుకోపెట్టుకుని ప్రతి పువ్వు ఆ పిల్ల చేతికి తగల్చి వెయ్యండి, ఆ పిల్ల చేసినట్టు పాదపూజ. అలా తప్ప మీ కోరిక తీరదంతే, తప్ప మీ పూజనే స్వీకరించానని చెప్పారు. ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకుంటానన్నాడు అనుకోండి, పోతుందా పాపం అంటే? నేను చెప్పట్లేదు, విష్ణు భటులు చెప్పారు. ఆ కర్మ యొక్క ఫలితము పోదు, ప్రాయశ్చిత్తము వలన వాయిదా పడుతుంది. ఇప్పుడు ఇవ్వవలసినటువంటి ఫలితాన్ని ఇవ్వదు, ఆపుతుంది కొంతకాలం. ప్రాయశ్చిత్తము పాపకర్మ యొక్క ఫలితమును ఇవ్వకుండా ఆపడానికి పనికొస్తుంది తప్ప అసలు పాపకర్మకి ఫలితం లేకుండా చేసేసి ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే సరిపోతుంది. అలా ఉండదు. ప్రాయశ్చిత్త కర్మ దేని కొరకు అప్పటికి ఆ ఫలితము రాకుండా వాయిదా వేయడానికి పనికొస్తుంది. అసలు ఎప్పటికీ అటువంటి పాప ఫలితం వద్దు అనుకుంటే చిత్తశుద్ధి ఒక్కటే మార్గం. కాబట్టి నాకు దాని జోలి వద్దు, నేను చెయ్యను, నేను ఈశ్వరుడు చెప్పిందే చేస్తాను. విహిత కర్మ యందు నిలబడి నిషిద్ధ కర్మని భంజించాలి, అప్పుడు ఈశ్వరుడికి దగ్గరవుతాడు. దీనికి కారణం మనసు మీద ఆధారపడుతుంది. కాబట్టి కర్మల యొక్క స్థాయి అలా ఉంటుంది, నామము యొక్క స్థాయి వేరుగా ఉంటుంది. మహామరణ కాలమునం ప్రఖ్యాతమతిన్, వీడు ఏ కారణానికి చెప్పాడని వదిలేయండి. ఎన్ని పాపకర్మలున్నా ఒక్క ప్రాయశ్చిత్తం లేకపోయినా చచ్చిపోయే ముందు నారాయణ అన్నాడు, కాలిపోయాను ఆ పాపాలు ఇంకెక్కడున్నాయి? అసలు మీరు కనపడడానికి వీల్లేదు, ఇంక వీడికి ముందు వెళ్ళిపోండి మీరు. వాళ్ళు తెల్లబోయారు, ఇలా చెప్పచ్చా మేము యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి అన్నారు. చెప్పండి, మేము చెప్పామని చెప్పండి అన్నారు. ఇదేమిటిరా చాలా విచిత్రంగా ఉంది, ఏమిటి ఈ సిద్ధాంతం, ఏమిటి ఈ చర్చ ఏమిటి? మహామరణ కాలమునన్ ప్రఖ్యాతిమతిన్ హరిపుణ్యనామ సంభూత సుధామయాద్భుత విభూతిక అక్షర సంగ్రహంబునన్ అంటున్నాడు. ఆ హరినామమును పలికినంత మాత్రం చేత దానిలోంచి స్రవించేటటువంటి అమృతము వలన సమస్త పాపరాశి దగ్ధమైందంటున్నాడు. సరే ఇదే చెప్తాం, వాళ్ళు బలవంతులు తోసేశారు, మనం ఏం చేయలేం, మనం భయపెట్టలేము ఇప్పుడు అజామీలుణ్ణి, అందుకని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు రావాలి మళ్ళీ కొంతకాలం అయ్యాక, ఇప్పుడు వాళ్ళు రావద్దని చెప్పారు. ఈ 15 రోజుల్లో మళ్ళీ ఏమైనా చేస్తే రండి మీ ఇష్టం.
వాడు 15 రోజుల్లో ఏమీ చేయకపోతే మీరు రావడానికి వీలు, ఎందుకంటే వాడికి పాపం లేదన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఖాతాలు చూపించి అసలు మాట్లాడాలి కదా, ఏమంటే మేము వెళ్ళినప్పుడు వాడు నారాయణ అన్నాడు, ఏం లేవు అంటున్నారండి వాళ్ళు ఎవరో వచ్చి చెప్పొద్దు యమధర్మరాజు గారికి. అసలు యమధర్మరాజు గారి పాశములు విఫలమైనటువంటి రెండవ గాథ మార్కండేయుడి తర్వాత అజామీలుడిది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అజామీలుడు ఇన్నాళ్ళు ఇంత రొంపిలో ఉన్నవాడికి సహజంగా బ్రాహ్మణుడు కదూ, శాస్త్రప్రవేశం ఉన్నవాడు కదూ మొదట్లో, అందుకని ఒక్కసారి ఈ ఇద్దరి చర్చ విన్నాడు. విని రెండు చేతులెత్తి విష్ణుభటులకు నమస్కారం చేసి ఏదో మాట్లాడబోయాడు. వాళ్ళు అంతర్ధానం అయిపోయారు. ఇదో చమత్కారం. వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే నారాయణ అన్నాడు, స్థితికాల లక్షణం రక్షించారు. ఇప్పుడు వాడితో మాట్లాడి వాడితో చర్చ చేయడం వాళ్ళకి అనవసరం, వాళ్ళు అంతర్ధానం అయిపోయారు. వీడు ఇంకొంచెం సమయం ఉంది కదా, మరి ముందు కదా వస్తారు వాళ్ళు, ఆ తర్వాత చిట్ట చివరి రావాలి, కొద్దిగా సమయం ఉంది. ఇప్పుడు అసలు మనిషి జీవితంలో ప్రాయశ్చిత్త కర్మ కన్నా కూడా చాలా గొప్పది పాపములను కాల్చి జీవితాన్ని ఉత్తర క్షణంలో మార్చేయగలిగినది ఒక్కటే ఉంది, దాన్నే పశ్చాత్తాపం అంటారు. ప్రాయశ్చిత్తం వాయిదా వేయిస్తుంది, పశ్చాత్తాపం ఇక వాటితో సంబంధం లేకుండా తరింపచేసేస్తుంది. పశ్చాత్తాపం అంటే తనలో తానే కాలిపోతాడంతే. ఇంకా ఇప్పుడు అతనిలో పశ్చాత్తాపం అంకురించి, ఎటువంటి పరమేశ్వరుడు, ఎంతటి ఉదారుడు, ఎంతటి దయాశీలి. వాళ్ళు ఏం చెప్పారు ఆ విష్ణుభటులు, ఎంత గొప్ప మాటలు చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చింది నాకు ఆ పుణ్యం? బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్ని కీలలు హరినామ కీర్తనములు, గురుతల్ప కల్మష క్రూరసర్పములకు గేకులు హరినామ కీర్తనములు, తపనీయ చౌర్యసం తమసంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు, మధుపాన కిల్బిష మదనాగ సమతికి కేసరుల్ హరినామ కీర్తనములు, మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల అలరు బ్రహ్మాది సురలకు అందరాని నిర్వాణ భోగ భాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు అని చెప్పారు. ఒరే పాపం పోవడం కాదురా, మహాప్రఖ్యాతమతిన్ చిట్ట చివర భగవన్నామని చెప్పినటువంటి వాడు బ్రహ్మహత్య లాంటి పాపాలు పోతాయి. గురుతల్పం మీద పడుకున్నటువంటి, అంటే గురువుగారు భార్యతో కలిసి పడుకునేటటువంటి తల్పం మీద గురువుగారు లేని సమయం చూసి ఆమె ఒక్కతే ఉండగా పడుకున్నవాడు ఎటువంటి దుష్టబుద్ధితో పడుకున్నాడో ఆ పాపం కూడా పోతోంది. అంటే చెయ్యమని కాదు నా ఉద్దేశం, మహామరణ కాలమని నామం గుర్తొస్తుందని ఎలా? కాబట్టి గురుతల్ప కల్మష క్రూరసర్పములకు గేకులు హరినామ కీర్తనములు, అటువంటి పాపములనే పాములకు హరినామములు నెమళ్ల వంటివి.
దొంగతనం చేయడం కన్నా భయంకరమైన పాపం లేదు. దొంగతనం చేయడం అనేటటువంటి చీకటి పాపానికి సూర్యకిరణముల వంటివి హరినామ కీర్తనములు. మధుపాన కిల్బిష మదనాక సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు. మద్యపానం చేయడం కన్నా భయంకరమైన పాతకం ఇంకొకటి లేదు. మద్యపానం చేయడం అనేటటువంటి పాపాలని ఏనుగుల గుంపులకి సింహం లాంటిది హరినామ కీర్తనం. మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల అలరు బ్రహ్మాదిసురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య కేలనంబులు హరినామ కీర్తనములు. చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా అందనటువంటి మోక్ష సుఖాన్ని ఇవ్వగలిగినటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఒక్క భగవన్నామానికి ఉంది. అటువంటి నామాన్ని వాడు పలికాడు. భగవన్నామం ఎక్కడ పలికాడండి? కొడుకు పేరు పెట్టి కదా పిలిచాడంటారేమో. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, విశ్రామ కేళినైన, పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరం. వాడు ఏ కారణానికి పిలిచాడన్నది పక్కన పెట్టేసేయండి. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, అందుకే పిల్లలకి పేరు పెట్టేటప్పుడు భగవన్నామం పెట్టేవారు పూర్వం. పెట్టి ఆ భగవన్నామాన్ని పిలుస్తూ ఉండేవారు. ఎందుకని ఆ పిల్లాన్ని అలా పిలుస్తున్నప్పుడు భగవన్నామం పలుకుతూ ఉంటాడు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైనా, ఏదో విశ్రాంతిగా ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా, అందుకే పరమపద సోపాన పటము అని పూర్వం ఏదో వశిష్ఠుడి దగ్గర పడ్డాను, విశ్వామిత్రుడి దగ్గర పడ్డాను, పరమపద సోపాన పటంలో ఫలానా ఋషి దగ్గర పడ్డాను, వాళ్ళ పేర్లు ఎత్తేవారు. కాబట్టి విశ్రామ కేళినైనా ఆడుకున్నప్పుడైనా సరే, చిట్ట చివరికి పద్య గద్య గీత భావార్థములనైన, చదువుకున్న పద్యం, చదువుకున్నటువంటి గద్యం, చదువుకున్న పాట ఏదైనా భగవన్నామానికి సంబంధించినది, భగవద్వైభవానికి సంబంధించినది అయితే అది కూడా శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెట్టడానికి సాధనమే అవుతుంది తప్ప వేరొక విధంగా ఉండదు. ఒక మంత్రజపం చెయ్యాలి అంటే నియమాలు ఉంటాయి. ఎలా పడితే అలా జపం చేయడానికి వీల్లేదు, అంగన్యాస కరన్యాసాలు ఉండాలి. ఒక యజ్ఞయాగాదులు చెయ్యాలంటే నియమాలు ఉంటాయి, ఒక పూజ చెయ్యాలంటే నియమం ఉంటుంది. భగవన్నామం చెప్పాలంటే అసలు ఏ నియమం అవసరం లేకుండా చెప్పడానికి అవకాశం ఉన్నది ఒక్క భగవన్నామమే. ఎప్పుడైనా చెప్పచ్చు. అన్నిటికన్నా వర్జనీయం ఏది అంటే మంచం మీద పడుకుని ఏది చెప్పడానికి వీల్లేదు, శరీరం కూడా వదిలిపెట్టకూడదు. అందుకే కిందకి దింపేస్తారు.